హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ గోరింటాకు సుజాతతో, పిన్ని నాకు అన్నింటికంటే ముఖ్యమైనది అది జీవితాంతం అవమానాల పాలు అవ్వడం. ఈరోజు వీడు ఎదురు తిరిగాడు అని ఈ పెళ్ళి ఆపేస్తే అది ఎప్పటికీ జరగదు పిన్ని. రే నువ్వు తాళి కట్టరా అని చెప్పేసి ఇక అపూర్వ రంగాకి చెప్తుంది. ఇక రంగా అయితే శారద మెడలో తాళి కట్టబోతూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి అపూర్వ, వద్దు అపూర్వ అంటూ ఏడుస్తూ ఉంటుంది. అయినా కూడా రంగా వినిపించుకోకుండా తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే బయట నుంచి ఒక రౌడీ వచ్చి రంగా మీద పడిపోతాడు. ఎదురుగా చూసేసరికి గగను రౌడీలను చితకొడుతూ ఉంటాడు. ఇక అది చూసి అపూర్వ ఇంకా అలానే గోరింటాకు సుజాత ఇద్దరు అలా షాక్లో ఉండిపోయి గగన్ చేస్తున్న ఫైట్ని చూస్తూ ఉంటాడు. ఇక గోరింటాకు సుజాత అయితే అమ్మాయి ఎముడొచ్చాడే, మన ప్రాణాలని మనం కాపాడుకోవడం మంచిది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే రే రంగా ఇది ఎక్కడికి పోదు కానీ ముందు వాడిని చంపేసి వచ్చి దాని మెడలో తాళి కట్టరా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక దాంతో రంగా అయితే గగన్తో ఫైట్ చేయడానికి వస్తాడు. అలా ఫైట్ చేసేటప్పుడు ఇక రంగా అయితే గగన్ గొంతు పట్టుకొని అలా పైకి లేపుతాడు. ఇక అప్పుడే గగన్కి ఊపిరాడినంత పని అవుతుంది. తర్వాత ఏమో గగన్ ఎలాగైనా వాళ్ళ అమ్మని కాపాడుకోవాలి అని చెప్పేసి ఇక ఆ రంగాన్ని చిత కొడుతూ ఉంటాడు. ఇక మిగతా వాళ్ళందరినీ కూడా అలా చిత కొట్టేసరికి వాళ్ళందరూ అక్కడ నుండి పారిపోతూ ఉంటారు. ఇక అదంతా చూసిన గోరింటాకు సుజాత అయితే అమ్మాయి ఎద్దులా ఉన్న వాడిని ఎగిరెగిరి తంతున్నాడు, మనల్ని ఒక్క గుద్దు గుద్దాడు అంటే మనం కైలాసానికి పోతాం అమ్మాయి, ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోకపోతే మన ప్రాణాలు మనకు దక్కవు, వెళ్ళిపోదాం పద అమ్మాయి అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత అయితే అపూర్వని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక శారద గగన్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే ఎడవకమ్మా, నేను వచ్చేసాను కదా, నీకేం కాదు, పదమ్మా ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి గగన్ అలా చెప్పగానే ఇక శారద అయితే రే భూమిరా అక్కడ ఉందిరా అని చెప్పేసి అలా భూమిని చూపిస్తుంది. ఇక గగన్ అయితే స్పృహ లేకుండా పడిపోయిన భూమిని చూసి భూమి భూమి అంటూ తనని పిలుస్తాడు. తన తలకి గాయం అవ్వడం చూసి భూమి భూమి అని ఎంత పిలుస్తున్నా తను పలకకుండా ఉండిపోవడంతో ఇక అప్పుడే శారద అయితే రే నాకెందుకో భయంగా ఉందిరా, భూమి రావడం ఆలస్యమైంటే ఈ పాటికి నా పెళ్ళి జరగడము, అదే నిమిషంలో నేను చావడము రెండూ జరిగిపోయి ఉండేది. తన ప్రాణాల్ని పణంగా పెట్టి పెళ్ళి ఆపిందిరా, లేకపోతే నువ్వు వచ్చేసరికి పెళ్ళి జరిగిపోయేది అని చెప్పేసి శారద అలా చెప్పగానే ఇక గగన్ అయితే భూమి భూమి అంటూ కంగారు పడిపోతూ భూమిని పిలుస్తూ ఉంటాడు. కానీ భూమి ఎంత పిలిచినా కూడా స్పృహలోకి రాకపోవడంతో ఇక శారద అయితే రే నాకెందుకో భయంగా ఉందిరా, ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పేసి అంటారు. తర్వాత ఏమో ఇక మీరా అయితే శరత్చంద్ర దగ్గరికి వచ్చి అన్నయ్య అమ్మాయి అల్లుడు గారు వచ్చారు అని చెప్పేసి అనగానే ఇక శరత్చంద్ర సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఇందు అలానే వంశీ ఇద్దరు శరత్చంద్ర దగ్గర ఆశీర్వాదం తీసుకోగానే ఇక శరత్చంద్ర అయితే చల్లగా ఉండండి అని చెప్పేసి ఆశీర్వదిస్తాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ చెర్రీ బావగారిని ఇందు రూమ్కి తీసుకెళ్ళు, అమ్మ ఇందు అత్తయ్య మామల్ని పైకి తీసుకెళ్ళు అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో మీరా అమ్మ మీరిద్దరు వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చూడండి అని చెప్పేసి అలా అందరినీ పంపించాక ఇక కృష్ణప్రసాద్ అయితే శరత్చంద్ర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఏంటి కృష్ణప్రసాద్ అంత కోపంగా చూస్తున్నావు అని చెప్పేసి అలా అడగగానే ఇక కృష్ణప్రసాద్ అయితే ఇన్ని రోజులుగా మీ మీద నాకు గౌరవం ఉండేది, కానీ ఈ రోజుతో ఆ గౌరవం మొత్తం పోయింది. మీరా కంటే ముందే శారద నా భార్య అని తెలుసు, తనను నేను పెళ్లి చేసుకున్నాను అని తెలుసు. కానీ ఈరోజు శారదని బంధించడానికి మీకు సిగ్గుగా లేదా? మీరా మెడలో తాళి కట్టినప్పుడు శారద ఈ గుమ్మం వరకు వచ్చి కూడా అవమానిస్తే వెనక్కి వెళ్ళిపోయింది. కానీ తను తలుచుకుంటే కోర్టుకు వెళ్ళి ఈ ఇంటి పరువు తీసి త నన్ను తన సొంతం చేసుకునేది. కానీ తను అలా చేయకుండా తన బతికేదో తను బతుకుతూ ఇన్నేళ్ళుగా తన పిల్లల్ని కష్టపడి పెంచుకుంది. అలాంటిది ఈరోజు నువ్వు శారదని బంధిస్తావా? నేను మొన్నటికి మొన్న ఇంట్లో నుండి వెళ్ళిపోయినప్పుడు కూడా మీరా దగ్గరే ఉండండి, మీరా అమాయకురాలు అని చెప్పేసి తను నన్ను ఒప్పించి మరి ఇక్కడికి పంపించింది. ఇంత మంచి మనిషిని బంధించాలి అని చెప్పి నీకెలా అనిపించింది అంటూ కృష్ణప్రసాద్ అలా శరత్చంద్ర మీద మండిపడుతూ అంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఓహో నీ కోపం దానికా, నువ్వు నీ మాజీ భార్యను బంధించాను అని చెప్పేసి ఇన్ని మాటలు మాట్లాడుతున్నావా? నీ కూతురు పెళ్లి జరిగింది అన్న ఆనందం కొంచెం కూడా లేదు కదా, అందుకే నేను నీకు దుర్మార్గుల్లా కనపడుతున్నాను కదా. నువ్వు ఏ రోజైతే నీకు పెళ్ళయింది అని తెలిసి కూడా నువ్వు నా చెల్లెల మెడలో తాళి కట్టావో ఆ రోజే నిన్ను చంపేసి ఉండేవాడిని. కానీ నన్ను అడ్డుపడింది ఏంటో తెలుసా? నా చెల్లెలకి నీ మీదున్న ప్రేమ. అందుకే ఆ రోజు నిన్ను చంపకుండా వదిలేశాను. అయినా నేను ఇదంతా చేసింది నా చెల్లెలు మీరా కోసం. నా చెల్లెలు మీరా అన్న తన పిల్లలన్నా నాకు పంచ ప్రాణాలు. వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తాను. కూతురు తల్లికి దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో ఆ గగన్ గడికి తెలిసేలా చెయ్యాలి అనుకున్నాను. అందుకే శారదని నిర్బంధించాను. చూడు, ఈరోజు నీ కూతురు పెళ్ళి జరిగింది అంటే అది నా వల్లనే. అందుకు నువ్వు నాకు రుణపడి ఉండాలి. అది నువ్వు గుర్తు పెట్టుకోకుండా ఈరోజు నేను శారదని బంధించాను అని చెప్పి నువ్వు నన్ను ఇన్ని మాటలు అంటున్నావా? ఒక విషయం గుర్తుపెట్టుకో కృష్ణప్రసాద్, నీ చెల్లెల ప్రేమే నిన్ను ఇన్నేళ్ళుగా ఈ ఇంట్లో ఉండనిస్తుంది. నువ్వు ఎన్ని తప్పులు చేసినా కాపాడుతుంది అని చెప్పేసి ఇక శరత్ చంద్ర అయితే కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక గగను భూమిని అలా చేతులపై తీసుకొని వస్తూ, రే శరత్చంద్ర, ఇచ్చిన మాట తప్పావు కదా, మా అమ్మకి పెళ్లి చేయాలి అని చూస్తావా? నువ్వు ఈరోజు నా చేతుల్లో చచ్చావే అని చెప్పేసి ఇక భూమిని అలా చేతులపైన తీసుకుని వచ్చి కారులో కూర్చోబెట్టి, అమ్మ నువ్వు భూమిని హాస్పిటల్కి తీసుకెళ్ళు, నేను వస్తాను అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక శారద అయితే, అమ్మ నేను వస్తాను, నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్ళు అంటుంటే ఇక అప్పుడే శారద అయితే, ఏంట్రా నువ్వు ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్తున్నావా, మళ్ళీ గొడవ పడదాం అనుకుంటున్నావా? ఇప్పటి వరకు జరిగిన గొడవలు చాలరా, ఇకనైనా ఈ గొడవలు ఆపేద్దాం, నా మాట వినరా, హాస్పిటల్కి వెళ్దాంరా అని చెప్పేసి అలా శారద చెప్తూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే, అమ్మ నేను వస్తానమ్మా, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పేసి ఇక డ్రైవర్కి హాస్పిటల్కి తీసుకెళ్ళు అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో ఇక గగన్ అయితే ఆవేశంగా శరత్చంద్ర ఇంటికి బయలుదేరతాడు. తర్వాత ఏమో ఇందు, వంశీ, వంశీ వాళ్ళ అమ్మ నాన్న అందరూ అలా హాల్లో కూర్చొని ఆనందంగా గగన్ని పొగుడుతూ మొత్తానికి ఈరోజు ఆ అబ్బాయి గగన్ వల్ల మహాలక్ష్మి లాంటి కోడలు మా ఇంటికి వచ్చింది అని చెప్పేసి ఆనందంతో అలా మాట్లాడుతూ ఉంటే ఇక మీరా కూడా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వంశీ వాళ్ళ నాన్న అయితే ఒసే ఏంటే ముందు అసలు విషయం మానేసి కట్న కానుకలు లాంఛనాల గురించి అడగకుండానే మహాలక్ష్మి వచ్చిందని అంటున్నావేంటే అని చెప్పేసి అలా అడగగానే వాళ్ళకి మహాలక్ష్మి వచ్చింది అని చెప్పి హింట్ ఇస్తున్నాను కదండి, కాసేపు చూద్దామండి వాళ్ళే అర్థం చేసుకుంటారు, ఆ టాపిక్ తీసుకొస్తారేమో అని చెప్పేసి అలా వంశీ వాళ్ళ అమ్మగారు చెప్పగానే ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి. మొత్తానికి ఆ అబ్బాయి గగను ఆ నరేన్ని తీసుకొచ్చి నిజాన్ని నిరూపించాడు. నిజంగా ఆ అబ్బాయి గ్రేటు అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న కూడా గగన్ని పొగుడుతూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే అమ్మ ఇందు, అమ్మ ఇందు నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయినా గగన్ని అన్నయ్యగా అంగీకరించకపోయినా ఈరోజు మీ అన్నయ్యే నీ జీవితాన్ని నిలబెట్టాడమ్మా. నీకు రెండు పుట్టినిల్లు ఉన్నాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో అమ్మా. ఈ పుట్టినింటికి నీకు వచ్చిన కష్టాన్ని చెప్పుకోవచ్చు, కానీ ఆ ఇంటికి వెళ్ళి నీ కష్టాన్ని చెప్పుకుంటే ఎంతటి కష్టమైనా మీ అన్నయ్య తీర్చగలడు. వాడికి నేను తప్ప మీరందరూ వాడికి కావలసిన వాళ్ళే, వాడి మనుషులే అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అలా గగను గొప్పతనం గురించి చెప్తూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి బాగుందయ్యా కృష్ణప్రసాద్, అసలు పునాదుల్ని చూడకుండానే నువ్వు ఇంటిని చూస్తున్నావా? అసలు ఈ పెళ్లి జరగడానికి కారణము పునాది మీ బావ శరత్చంద్రనే. ఈరోజు మీ బావ శరత్చంద్ర ఆ శారదని నిర్బంధించి ఆ గగన్ గాడి గుండెల్లో రైళ్లు పరిగెత్తించాడు. అందుకే వాడు తన తల్లి కోసం నిజాన్ని బయట పెట్టించి ఇందు పెళ్లి జరిగేలా చేశాడు. ఇదంతా జరగడానికి అసలు కారణం ఎవరు? మీ బావే కదా. ఒక ముద్ద పడేస్తే కుక్క కూడా విశ్వాసంగా ఉంటుంది, కానీ నీకు అటువంటివి ఏమీ ఉండవు అని చెప్పి అపూర్వ ఇక కృష్ణప్రసాద్ని వంశీ తల్లిదండ్రుల ముందే అవమానిస్తుంటే అమ్మ అపూర్వ ఆపేసేయమ్మ అంతటితో, ఎన్ని రోజులుగా నా కొడుకుని ఇంట్లో అందరి ముందు అవమానిస్తూ ఉన్నావు, ఇప్పుడు కొత్త బంధువుల ముందు కూడా ఎందుకు అమ్మ అవమానించడం, వాడిని అంతకంత దిగజార్చకమ్మా, నా తల్లి మనసు బాధపడుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ అయితే మీ కొడుకు గురించి ఇక్కడ తెలియని వాళ్ళు ఎవరు లేరు పిన్ని గారు, వాళ్ళకు కూడా బాగా తెలుసు, ఏమండి అంతే కదా అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్నని అడగగానే అవునండి అవునవును అని చెప్పేసి అలా వంశీ వాళ్ళ నాన్న కూడా చెప్తాడు. తర్వాత ఏమో అపూర్వ ఏమిందు మీ నాన్న చెప్పే మాటలన్నీ నువ్వు నమ్ముతున్నావా? నిజంగా నీ పెళ్ళి ఆ గగన్ గాడే చేశాడు అని నువ్వు అనుకుంటున్నావా?
అసలు వాడి పెళ్లి చేయడానికి కారణమే మీ మామయ్య. వాళ్ళ అమ్మని బంధిస్తే కానీ వాడు నీ పెళ్ళి జరిపించలేదు. కానీ ఇక్కడ మీ నాన్న మాత్రం మాటలు కోటలు దాటేలాగా కొడుకు గురించి ఓ గొప్పగా చెప్తూ ఉన్నాడు. ఆయన అలా చెప్తూ ఉంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా మౌనంగా ఉన్నావు అంటేనే అర్థమవుతుంది వాడే ఈ పెళ్లి చేయించాడు అని చెప్పి నువ్వు నమ్ముతున్నావా అంటూ అపూర్వ అంటూ ఉంటే ఇక ఇందు అయితే అదేం లేదు అత్తయ్య అని చెప్పేసి అంటుంది. మరి లేకపోతే ఏంటిందు, ఇంతకుముందు వాడి మాట ఎత్తుతేనే కోప్పడే నువ్వు ఇంతసేపైనా మౌనంగా ఉన్నావు అంటే అర్థం ఏంటి ఇందు? మీ మామయ్యే నీ పెళ్ళి జరిపించాడు. నువ్వు ఈరోజు సంతోషంగా ఉండడానికి కారణం మీ మామయ్య, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏంటండి మీ ఇద్దరే మాట్లాడుకుంటున్నారో ఏంటో చెప్పండి అని చెప్పేసి అపూర్వ అలా అడగగానే ఇక వంశీ వాళ్ళ నాన్న అయితే ఏం లేదండి, మా ఆవిడ మీరా గారితో కాస్త మాట్లాడుతుందంట పర్సనల్గా అని చెప్పేసి అలా వంశీ వాళ్ళ నాన్న చెప్పగానే అదే అదేం పెద్ద సమస్య అండి, వెళ్ళమనండి, వెళ్ళి ఇప్పుడే మాట్లాడండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక దాంతో వంశీ వాళ్ళ అమ్మ మీరా ఇద్దరు మాట్లాడుకోవడానికి వెళ్ళిపోతారు. మరి ఇంకోవైపు అయితే గగను కోపంగా శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.